Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో palatalikalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వినాయక చవితి రోజున దేవునికి నైవేద్యంగా ఈ palatalikalu చేసి పెడుతుంటారు. సో ఎన్నిసార్లు చేసినా ఈ తాలికలు విరిగిపోతూ లేదా బెల్లంతో చేస్తాం కాబట్టి పాలు విరిగిపోవడం ఇలాంటివి అవుతూ palatalikalu అంత పర్ఫెక్ట్గా కుదరవు. సో ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. తక్కువ టైంలో ఎక్కువ హడావిడి లేకుండా చాలా కమ్మగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ palatalikalu ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక పావు కప్ వరకు సగ్గుబియ్యం తీసుకొని ఒకసారి బాగా కడిగి వాటర్ యాడ్ చేసి ఒక అరగంట నానబెట్టుకోవాలి. అంత టైం లేకపోతే తాలికలు చేయడం స్టార్ట్ చేసే ముందే ఒక 10 నిమిషాలు వేడి నీళ్ళలో వేసి నానబెట్టేయండి, త్వరగా నానిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక దీనిలో కొద్దిగా కాజు ఇంకా కిస్మిస్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా బాగా ఫ్రై అయ్యాక వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్ వరకు బెల్లం యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసి ఫ్లేవర్ కోసం ఒక 6 లేదా 7 ఇలైచి ఇలా దంచి వేసుకోండి. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం అనేది పాకం ఏమీ రానవసరం లేదు. జస్ట్ ఇలా బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత మరొక 2 నిమిషాలు ఈ నీళ్లను బాగా మరగనివ్వాలి. సో ఇలా పాకం అనేది కొంచెం చేతికి స్టిక్కీ స్టిక్కీగా తగలాలి. అప్పుడే తాలికలు మరీ పల్చగా కాకుండా కొంచెం చిక్కగా ఉండి క్రీమీగా టేస్టీగా ఉంటుంది. మీరు బెల్లం కరిగిన తర్వాత ఆఫ్ చేసేస్తే ఈ palatalikalu బాగా పల్చగా అయిపోతుంటాయి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ అంతా కూడా పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకుందాం. తర్వాత మళ్ళీ కడాయి తీసుకొని 1.5 కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ అంతా బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకోవడం వల్ల palatalikalu లోపల వరకు స్వీట్ అనేది వెళ్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఈ నీళ్లను బాగా మరగనివ్వాలి. నెయ్యి వేయడం వల్ల తాలికలు ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా బాయిల్ అయ్యాక దీనిలో 1 కప్ వరకు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేయడం వల్ల ఈ తాలికలు విరిగిపోకుండా బాగా వస్తాయి. మీరు కావాలంటే మైదా కూడా వేసుకోవచ్చు. గోధుమ పిండి ఇంకా మైదా వీటిలో సాగి గుణం ఎక్కువగా ఉంటుంది కదా, సో ఈ పిండి కలపడం వల్ల palatalikalu విరిగిపోకుండా ఉంటాయి. ఇలా పిండి వేసి కలపగానే దగ్గర పడుతుంది. జస్ట్ ఒక నిమిషం ఇలా ఫ్రై చేసేస్తే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. కొంచెం తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే చేత్తో బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలికలు చేయడానికి ముందుగా కొద్దిగా పిండి తీసుకొని ఇలా చేత్తోనే రోల్ చేసేస్తే ఈజీగా తాలిక షేప్ అనేది వచ్చేస్తుంది. లేదా ఇలా కింద పెట్టేసి అయినా రోల్ చేసేయచ్చు. అలానే పిండి కూడా మరి సాఫ్ట్గా కలిపేస్తే తాలికలు త్వరగా విరిగిపోతాయండి. పిండి మరీ గట్టిగా కలిపినా కూడా తాలికలు పాలని సరిగా పీల్చుకోవు.
లోపల ముద్ద ముద్దలా ఉండిపోతుంది, పచ్చి వాసన వస్తుంది, సరిగా ఉడకదు. సో ఇలా చూసుకొని ఈ కొలతల్లో పిండి కలుపుకోండి, బాగా వస్తాయి. తర్వాత కావాలంటే ఇలా కొద్దిగా ఉండ్రాళ్ళ షేప్లో కూడా చేసుకోవచ్చు. మీకు ఈ తాలికలు ఇలా చేయడం కష్టంగా ఉంది అనుకుంటే జంతికల మిషన్ ఉంటుంది కదా, దానిలో ఇలా పెద్ద హోల్స్ ఉన్నది తీసుకొని చేసేస్తే ఈజీగా అయిపోతుంది. మీరు తాలికలు చేసేటప్పుడు మరీ పెద్ద సైజ్ కాకుండా ఇలా కొంచెం మీడియం సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక 1.5 కప్ వరకు వాటర్ యాడ్ చేసి బాయిల్ చేసుకోవాలి. నీళ్లు బాగా వేడయ్యాక ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యం వేసి బాయిల్ చేసుకోవాలి. సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోని అవసరం లేదు, కొద్దిగా బాయిల్ అయ్యాక ఇప్పుడు దీనిలో ఒక 4 కప్పుల వరకు చిక్కని పాలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలను మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా బాయిల్ చేసుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత ముందుగా మనం చేత్తో చేసిన తాలికలు ఉండ్రాలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. తర్వాత ఇలా జంతికల మిషన్తో కూడా వేసుకోవాలి. అయితే ఇలా మరి పెద్దవి కాకుండా మధ్య మధ్యలో ఇలా కట్ చేస్తూ వేసుకోవాలి. ఇలా పాలు బాగా మరుగుతూ ఉన్నప్పుడే తాలికలు వేసుకోవాలి. అప్పుడు తాలికలు వేయగానే గట్టి పడతాయి, త్వరగా ఇరిగిపోవు. ఇప్పుడు అస్సలు కదపకుండా ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మరగనివ్వాలి. వెంటనే గరిటె పెట్టి కలిపేస్తే తాలికలు బాగా సాఫ్ట్గా ఉంటాయి కదా, విరిగిపోతాయి. తాలికలు చేయగా కొద్దిగా పిండిని ఇలా మిగిల్చి దానిలో వాటర్ యాడ్ చేసి లమ్స్ ఏమీ లేకుండా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ వాటర్ యాడ్ చేయడం వల్ల తాలికలు మరీ ఎక్కువ పలుచగా కాకుండా కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వస్తుంది. 5-6 నిమిషాల తర్వాత ఇలా ఒకటి తీసి కట్ చేసి చూస్తే చాలా సాఫ్ట్గా ఉండాలి. అప్పుడు తాలికలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు దీనిలో ఒక పావు కప్ వరకు పచ్చి కొబ్బరి ఇలా చిన్నగా తరిగి వేసుకోండి. పాల తాలికల్లో కొబ్బరి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత పిండి కలిపిన వాటర్ ఉన్నాయి కదా, దాన్ని మరొకసారి మిక్స్ చేసి యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోండి.
2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే మనం ముందుగా బెల్లం కరిగించి పక్కన పెట్టాం కదా, దాన్ని యాడ్ చేసుకోండి. బెల్లంలో డస్ట్ ఏదైనా ఉంటే వాటిని వడగట్టి వేసుకోండి. తర్వాత ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి. పాల తాలికలు చేయడం స్టార్ట్ చేసే ముందే మీరు బెల్లం కరగబెట్టి ఉంచేస్తే ఆ పాకం వేసే టైంకి పాకం బాగా చల్లగా అయిపోతుంది. సో మీరు పాకం అనేది పూర్తిగా చల్లగా అయ్యాక యాడ్ చేసుకోవాలి. పాలు వేడిగా ఉన్నా పర్వాలేదండి, కానీ పాకం అనేది చాలా చల్లగా ఉండాలి. అప్పుడే పాలు విరగకుండా ఉంటుంది. సో చూసారు కదా, టేస్టీ టేస్టీగా palatalikalu రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తాయి. సో మీరు కూడా ఈ కొలతల్లో ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ వినాయక చవితికి వినాయకునికి ఇష్టమైన palatalikalu ఇలా ప్రిపేర్ చేసి దేవునికి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.